Praise the Lord. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలండి. బాగున్నారా? యేసయ్య మీ అందరినీ ఆశీర్వదించునుగాక. అనుదిన వాత్సల్యత అను నేటి వాక్య ధ్యానాంశాన్ని ఈ ఉదయకాలం ధ్యానించుకుందాం రండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుంచి సామెతల పుస్తకం 28వ అధ్యాయము 20వ వాక్య భాగాన్ని నేను చదువుతాను. వీలైతే బైబిల్ తెరిచి వాక్యాన్ని గమనించండి. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును, యేసయ్యకి మహిమ కలుగునుగాక. ప్రియమైన దైవ జనాంగమా, దేవుని పిల్లలారా, చదవబడిన ఈ వాక్య భాగంలో నుంచి సూటిగా తేటగా ప్రభు ఈ ఉదయకాలం నీతోనే మాట్లాడుతున్నాడు. నమ్మకమైన వారికి దీవెనలు కొన్ని అని రాయబడలేదు, కానీ మెండుగా. మనం పల్లెటూరులో వ్యవసాయం చేసినప్పుడు ఆ ధాన్యపు పనులు మీరు గమనిస్తే ఇంతంత కుప్ప మెండుగా ఉంటాయి. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పెట్టినప్పుడు ఏంట్రా చేనంతా పలసగా ఉంది అంటారు, పంట లేదేమో అనుకుంటారు. మెండుగా అంటే సమృద్ధికి సూచనగా ఉంది. నా ప్రభు ఉద్దేశం ఏంటో తెలుసా బిడ్లారా? మీరు కొన్ని దీవెనలో కాదు, అన్ని దీవెనలో సమృద్ధిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆరోగ్యంలో, ఆశీర్వాదంలో, ఉద్యోగంలో, వ్యాపారంలో, చేతి పనులో, ఒక్క మాటలో చెప్పాలంటే నీ కుటుంబము చిన్నపాటి ఏదేను తోటగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆశీర్వాదం అంటే వద్దు అనేది ఎవరు? ఆ ఆశీర్వాదం కొరకు వెళ్ళరాని స్థలాలకు వెళ్ళే వాళ్ళు లేకపోలేదు. చేతులు చూయించుకుంటే రేఖలు మారతాయని ఉద్దేశం. కొంతమంది రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఎక్కడెక్కడికో వెళ్ళి ఏయేయో చేస్తూ ఉంటారు. ఎందుకు బాబు అంటే దేవుడు నన్ను ఆశీర్వదించాలి అని. నిజమే కదా? నేనంట పరలోకంలో ఉండే దేవుడు నీ కొరకు ఈ భూమి మీదకి వచ్చి తన బిడ్డలకు దీవెనలు ఇవ్వాలని కోరుకుంటున్నాడు. అయితే అందరికీ దీవెనలు ఇస్తాడా అండి? అందరూ జిల్లా కలెక్టర్లు అవుతారా? అందరూ గవర్నమెంట్ ఉద్యోగస్తులు అవుతారా? గవర్నమెంట్ ఉద్యోగం రావాలంటే కష్టపడి చదివితే వాడు దానికి తగిన ఫలితాన్ని అనుభవిస్తాడు. అవునా కదా? ఒక వ్యాపారంలో మంచి స్థాయికి వెళ్ళాడంటే అప్పగించిన పనిలో నమ్మకంగా కష్టపడితే వాడు ప్రయోజకుడు అవుతాడు. మరి అందరికీ ఇలాంటి అవకాశాలు రావుక? అయితే నా దేవుడు మాట ఇచ్చాడంటే నెరవేర్చేవాడు. ఈ రోజున నిన్ను ఆశీర్వదించాలని, నీ కుటుంబాన్ని ఆశీర్వదించాలని, నీ వ్యాపారాన్ని ఆశీర్వదించాలని, నీ వెళ్ళిన ప్రతి చోట నిన్నే కాదు నీ ద్వారా అనేకులు ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుకుంటున్నాడు. అయితే ఈ రోజున ఆశీర్వాదం లేదుగా, శాపమే నీ కుటుంబంలో తాండవాడుతుందిగా. ఎటు చూసినా అసమాధానం, ఎటు చూసినా అప్పుల సమస్య, రోగాల సమస్య, ఈ బ్రతుకెందుకు, చావడమే మేలు అనుకుంటున్నావుగా. ఈ వాక్యం విన్న తర్వాత అయినా నీ మనస్సును మార్చుకొని దేవుని వైపు తిరగగలిగితే నా దేవుడు మెండుగా దీవెనలు కుమ్మరించునుగాక. ఆమేన్. ఎవరికి దీవెనలు మెండుగా వస్తాయి? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. అక్కడ చదవబడిన మాటలో నమ్మకమైన వారికి, అందరికీ కాదండి, నమ్మకమైన వారికి. ఈ రోజున నీ దేవునికి నువ్వు నమ్మకంగా ఉన్నావా? నీకు అప్పగించిన పనిలో నువ్వు నమ్మకంగా ఉన్నావా? నీకు అప్పగించిన వ్యాపారంలో నువ్వు నమ్మకంగా ఉన్నావా? నీకు అప్పగించిన భార్య పిల్లల కుటుంబంలో నమ్మకంగా వ్యవహరిస్తున్నావా? ఏదో అశ్రద్ధగా అనాలోచనగా ఉండాలి కాబట్టి, చేయాలి కాబట్టి, వెళ్ళాలి కాబట్టి వెళుతున్నావా? జాగ్రత్త, దీవెనలు రావు. కొన్ని రోజులు ఉంటాయి, చివరికి అవి ఏమీ ఉండవు. నీ పరిస్థితి ఏమవుతుందో తెలుసా? దిక్కులేని పరిస్థితిగా మార్చబడుతుంది. నా దేవుడు ఉద్దేశం ఏంటో తెలుసా? మెండైన దీవెనలతో నువ్వు ఉండాలని కోరుకుంటున్నాడు. అది ఉద్దేశించే ఏదైనా తోటలో సమస్తాన్ని చేసి ఆదాము అవ్వను పెట్టాడు. వారేం చేశారు? తినొద్దు అని చెప్పిన పండుని తిని నమ్మకత్వాన్ని కోల్పోయి శాపానికి వారసులుగా మార్చబడ్డారు. నేను అంటాను, ఆ శాపం నీ మీదకి రాకుండా ఉండాలంటే నమ్మకస్తుడుగా నువ్వు ఉండాలి. ఆమేన్ చెప్దామండి. హల్లెలూయా. నమ్మకమైన వారికంట దీవెనలు మెండుగా కలుగుతాయి అంట. అది బబులోను రాజ్యం, పరాయి రాజ్యం. దానియేలు అక్కడికి వెళ్ళాడు. ఏం జరిగిందో తెలుసా? దానియేలు ఒక బానిసగా వెళ్ళిన ఈ వ్యక్తి ఏం జరిగిందో తెలుసా? ఒక పెద్ద మంత్రి అయిపోయాడండి. ఏ పని పుట్టుకుంటే ఆ పనిలో రాణించేస్తున్నాడు. ఏ అధికారికి సమస్య వస్తే ప్రార్థన చేస్తే దర్శన రీతిగా దేవుడు చెప్పేస్తున్నాడు ఆయనకి. అమ్మో, ఇతను దేవుడు మామూలు వ్యక్తి కాదు అని చెప్పి ఆయనకి మంచి స్థాయి స్థితిని దేవుడు ఇచ్చాడు వారి ద్వారా. అయితే ఈ దానియేలు ఆ స్థాయిలో ఉండడం ఆ చుట్టూతో ఉన్న ప్రజలు ఓర్వలేకపోయారు. ఒకరోజు ఆలోచన చేసి ఈ దానియేలుని ఏదో ఒక రీతిగా ఈ యొక్క ఉద్యోగంలో నుంచి ఈయన ఓడగొట్టేసి పడగొట్టేసి నాశనం చేయాలనుకున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను హెచ్చించిన తర్వాత, దేవుడు నిన్ను ఘనపరిచిన తర్వాత మనుషులు ఏమీ చేయలేరు. ఇది మనసులో పెట్టుకో. అయితే దానియేలుకి ఆయుధం ఏంటో తెలుసా? ప్రార్థన.
ఎంత ప్రార్థనా పరుడంటే ముమ్మారు 3-4 పర్యాయాలు ప్రార్థనలోనే ఉంటాడు. ఎక్కువ శాతం తను ఏ పని చేస్తున్నా ప్రార్థనలోనే ఉండేవాడు. ఈ ప్రార్థన కలిగిన దానియేలుని పాడు చేయాలని పన్నాగు పన్నారు. చూడండి, మొత్తం మీద ఒక శాసనాన్ని తీసుకొచ్చారు. ప్రతిమను మొక్కమన్నారు. ఆయన నేను మొక్కను అన్నాడు. ఇదేంటిరా బాబు, మరి ఏంటి పరిస్థితి అని అక్కడ అందరూ ఆలోచన చేస్తూ ఉంటే రాజుగారితో చెప్పారు, అయ్యా నీవు 30 రోజులు నిన్ను తప్ప ఈ ప్రతిమకు తప్ప ఎవరిని మొక్కకూడదని చెప్పాం కదా, అదిగో చూడు ఆ దానియేలు వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు అన్నాడు. దానియేలు దాన్ని ఏటిని లెక్క చేయలేదు. దేవునికి నమ్మకంగా ఉండాలని తీర్మానం చేసుకున్నాడు. వారు కిటికీలో నుంచి చూసి దానియేలు ప్రార్థన చేయటం చూసి రాజు శాసనాన్ని మీరాడని అతని మీద మొత్తం మీద నేరాలు నెపములు మోపారు. సింహాల గృహలో వేశారు. చూడండి, అక్కడికి వెళ్ళినా కూడా ప్రార్థనే. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ప్రార్థన చేయి, అప్పుల్లో ఉన్నా ప్రార్థన చేయి, అనారోగ్యంలో ఉన్నా ప్రార్థన చేయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఒక గంటలో నువ్వు చనిపోతావని నీకు తెలిసినా ప్రార్థన చేయి. ప్రార్థన పరిస్థితులను మారుస్తుంది. హల్లెలూయా. అయితే ఆయన ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు. ఆ సింహాలన్నీ అలాగా చూసి, అమ్మో మనకంటే పెద్ద సింహంలాగా వచ్చింది ఏంటి అన్నట్లుగా దానియేలు వైపు ఇలాగ తెల్లవార్దులు ఉన్నారు. మొత్తం మీద తెల్లవారక మునిపే రాజుకు నిద్ర పట్టలేదు. పరుగు పరుగున వచ్చి చూసి, జీవము కలిగిన దానియేలు, నీ దేవుడు నిన్ను రక్షింపగలిగినా అన్నాడు. వెంటనే స్వరము రాదనుకున్నాడు, చనిపోయి ఉంటాడు అనుకున్నాడు. లోపల నుండి అద్భుతమైన స్వరం, రాజు చిరంజీవి అగునుగాక. వెంటనే వారిని పిలిపించారు. దానియేలును బయటికి తీశాడు. నేరాలు నెపములు మోపిన వారిని లోపలేశాడు. అడుగు బాగన రాకమునిపే పొడి చేసి పడేసిన సింహాలు. చూశారండి, మరలా అతనికి మంచి స్థాయిని దేవుడిచ్చాడు. నేనంటాను, దేవుని విషయంలో, ప్రార్థన విషయంలో, నీకు అప్పగించిన విషయంలో నువ్వు నమ్మకస్తుడిగా ఉంటే ఎలాంటి చుట్టూత సైన్య సమూహాలు దండెత్తి నీ మీద పడ్డా అపాయము నీ యొద్దకు రాదు. దానియేలులాగా నువ్వు నమ్మకస్తుడిగా దేవునికి ఉండి ప్రార్థన చేయగలిగితే నీ ప్రతి సమస్య నుండి నా దేవుడు విడిపించునుగాక. దేవుడి ఈ మాటలు మీ జీవితంలో నెరవేర్చునుగాక. తలలు వంచండి, చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధుడు అయిన దేవానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నా ఈ ప్రార్థన వింటున్న ప్రతి బిడ్డలను ఆశీర్వదించి నమ్మకస్తులుగా మార్చి సిద్ధపరచండి. యేసు నామాన్ని అడిగి పొంది నాము తండ్రి, ఆమేన్. Thank you, God bless you. దేవుడు మిమ్మలను ఆశీర్వదించును గాక. అనుదిన వాత్సల్యత వింటున్నారు కదూ. ఈరోజు ప్రస్తుత పరిస్థితుల్లో 10 మంది ఇంటికి వెళ్ళి సువార్త చెప్పలేని రోజులు వచ్చేసాయి కనుక అందరికీ స్మార్ట్ ఫోన్ అందుబాటులో ఉంది. వీలైతే నీ వంతు నువ్వు ఒక 10 మందికి షేర్ చేసి వాక్యాన్ని వినిపించు. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బలపరచునుగాక. Thank you, God bless you.